ప్రపంచంలో టారిఫ్లు, పన్నులు పెరుగుతున్న ఈ సమయంలో భారత్ చైనా కొత్త ట్రేడ్ ఒప్పందం ఎందుకు హాట్ టాపిక్ అయిందో చూద్దాం. అమెరికా, యూరోప్ లాంటి దేశాలు రష్యా ఉత్పత్తులపై భారీ టారిఫ్లు పెడుతుంటే, ఇప్పుడు భారత్ చైనా మధ్య సరళమైన ట్రేడ్ లింక్ మనకు కొత్త మార్గం చూపుతుంది. ఇది కేవలం వాణిజ్య ఒప్పందం కాదు, భవిష్యత్తులో ఆర్థిక బలం కోసం పెద్ద అడుగు. ఈ ఒప్పందం వల్ల పలు రంగాలు లాభపడుతున్నాయి. అందులో మొదటిది మ్యానుఫ్యాక్చరింగ్. ఇందులో కొత్త పెట్టుబడులు, ఉత్పత్తులు పెరుగుతుంది. రెండవది IT మరియు టెక్నాలజీ. చైనా నుండి కొత్త టెక్నాలజీ పరికరాలు అందుబాటులోకి వస్తాయి. మూడవది అగ్రికల్చర్. మన పంటల ఎగుమతులు, ట్రాన్స్పోర్ట్స్ మెరుగవుతుంది. నాలుగవది ఇన్ఫ్రాస్ట్రక్చర్. రైల్వేస్, పోర్ట్స్, ఫ్యాక్టరీస్ అభివృద్ధి వేగం పెరుగుతుంది. ఈ ఒప్పందం ఫలితంగా భారత్ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుంది, కొత్త ఉద్యోగాలు వస్తాయి మరియు ప్రపంచ మార్కెట్లో మన స్థానం మరింత శక్తివంతం అవుతుంది. ఇది రెండు దేశాలకే కాదు, మన అందరికీ అవకాశాల కొత్త తలుపు తెరుస్తుంది.